And once you get married, remember this also, that as far as possible, you should think together in this area.
కాబట్టి వివాహం అయిన తర్వాత దీన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే అవకాశం ఉంటుందో అక్కడ ప్రతి చోట కూడా ఇద్దరు కలిసి ఆలోచించుకోవాలి.
Think together in the matter of finances, because that's the other area where there's a lot of problems. In-laws, another big area is money.
కాబట్టి డబ్బుల విషయంలో కూడా ఇద్దరు కలిసి ఆలోచించుకోవాలి. ఒకటి అత్తమామల ద్వారా వస్తున్న సమస్య, రెండోది ఏంటంటే డబ్బు దగ్గర కూడా సమస్య వస్తుంది వివాహంలో.
And um, you may say, but I earn the money, so I do what I like with it.
నీవు అనొచ్చు, నేను డబ్బులు సంపాదిస్తున్నాను కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను నువ్వు అనొచ్చు.
Well, you're letting the devil come bring a division between you.
నువ్వు అలా ఉన్నట్లయితే సాతాను మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని విభజిస్తున్నాడు.
Why did God give you a wife? To be a helper.
దేవుడు నీకు భార్యను ఎందుకు ఇచ్చాడు? నీకు సహాయకురాలుగా ఉండాలని.
Why did God give Adam a wife? To be a helper to, let me say, to help you to think straight,
ఆదాముకి దేవుడు భార్యను ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే సరిగా ఆలోచించాలని.
even in the use of money.
డబ్బులు ఉపయోగించే విషయంలో కూడా
You may think you're very smart and you know how to handle everything. Maybe you are.
నువ్వేమో పెద్ద తెలివి కల్లోడు అనుకోవచ్చు, నేను అన్ని బాగా చేస్తాను అనుకోవచ్చు, అది నిజమే అయి ఉండొచ్చు కూడా.
But God now has given you a helper because He can help you. Unless you've got a very unreasonable wife.
దేవుడు నీకు ఒక సహాయకురాలను ఇస్తున్నాడు, ఎందుకంటే నీకు సహాయం చేయాలని. ఒకవేళ నీ భార్య సరిగా లేనట్లయితే అది వేరే విషయం.
I think you must respect your wife and recognize that God's given her to you to balance you.
కాబట్టి దేవుడు నీ భార్యను ఎందుకు ఇస్తాడంటే నిన్ను గాయపరచడానికో మరొక దానికో కాదు, కానీ నీకు సమతుల్యత కలుగజేయటానికి.
You know, I've ex- I experienced a lot of this in dealing with churches
సంఘాలని నేను నిర్వహించేటప్పుడు దీన్ని నేను చాలా చూశాను.
where I say the New Testament pattern is two elders in a church.
క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఒక సంఘంలో ఇద్దరు సంఘ పెద్దలు ఉంటారు.
And I've seen the tremendous advantage we've had here with Ian and I being elders here right from day one.
మొదటి రోజు నుంచి కూడా నేను సహోదరుడు ఇయన్ ఇద్దరము సంఘ పెద్దలుగా ఉండటంలో ఇద్దరు ఉండటం వలన ఎంత ప్రయోజనం నేను చూశాను.
That's, that's a blessing which I'm extremely thankful to God for. And in it's the same in marriage. Why do why two elders? Why not one?
ఈ ఆశీర్వాదాన్ని నేను ఎంతగానో అనుభవించాను కాబట్టి ఈ విషయంలో దీన్ని బట్టి దేవునికి నేను ఎంతో కృతజ్ఞతలు కలిగి ఉంటాను. కాబట్టి ఎందుకు ఇక్కడ ఇద్దరు సంఘ పెద్దలు ఉండాలి అంటే, అదేవిధంగా వివాహంలో కూడా ఎందుకు భార్య భర్త ఇద్దరు ఉండాలి అంటే,
Because if you have one, I've seen that in some of our own C F C churches,
ఎందుకంటే ఒక్కరే ఉంటే ఏమవుతుందంటే మన సొంత సిఎఫ్సి సంఘాల్లో నేను చూసాను ఈ విధంగా జరగటం.
where one man, <clears throat> very gifted, very capable,
ఒక వ్యక్తి ఉంటాడు, ఎన్నో తలాంతులు ఉన్నాయి, ఎంతో సామర్థ్యం ఉంది,
wonderful organizer, does a tremendous work,
ఎంతో బాగా ఆర్గనైజ్ చేస్తున్నాడు, ఎంతో పని చేస్తున్నాడు.
but he knows that in C F C we believe in two elders.
కానీ ఆయనకి తెలుసు అదేంటంటే సిఎఫ్సి సంఘంలో ఇద్దరు సంఘ పెద్దలు ఉండాలి కనీసం.
So he appoints the person who's least likely to question him in the church as a fellow elder.
కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే సంఘంలో తనని ఎవరైతే అసలు ప్రశ్నించరో అలాంటి వాళ్ళని ఏర్పరచుకొని సంఘ పెద్దగా చేస్తాడు.
And that person is <clears throat> yes, sir type of person.
ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే ప్రతిదానికి ఎస్ సార్ ఎస్ సార్ అని చెప్తూ ఉంటాడు.
Anything, yes, sir. Jump into the river, yes, sir.
ఆ నదిలో దూకుదాం అంటే yes sir,
Yes, sir, yes, sir, yes, sir.
అన్నిటికీ yes sir yes sir yes sir అని చెప్తూ ఉంటాడు.
And for namesake, he's got an elder.
కానీ పేరుకైతే ఆయన కూడా సంఘ పెద్దే.
And I tell them, I, I can see through that. <laughs> I say, this is all window dressing.
నాకు చూస్తే అది అర్థమవుతుంది, అదేంటంటే పై పై మెరుపులే.
You're pretending that you're two elders. I say, you're not two elders. You're just a single Pentecostal pastor running the show.
ఇక్కడ ఇద్దరు సంఘ పెద్దలు ఉన్నట్లు వాళ్ళు కనపడతారు, కానీ నిజానికి నువ్వు ఒక్కడివే సంఘ పెద్దవి. ఇక్కడ ఏదో పెంతెకోస్తు పాస్టర్ వలె నువ్వు నడుపుతూ ఉంటావు,
For namesake, you put one fellow as a elder. And there are some people who, who treat their wives like that.
ఏదో పేరుకి ఇంకొకరిని సంఘ పెద్ద అని పెట్టుకుంటావు అంతే. అదేవిధంగా భర్త కూడా భార్యని చూస్తూ ఉంటాడు అనేకసార్లు.
Yeah, she's my helper, but only for namesake.
ఆమె నా సహాయకురాలు, ఏదో పేరుకి అది.
She's got, just got to come and put the rubber stamp. I've already decided the whole thing.
ఏం చేయాలి నేను ముందే నిర్ణయించుకున్నాను, ఆమె వచ్చి ఏదో రబ్బర్ స్టాంప్ వేయటం అంతే.
That's not the reason why God gave you a wife.
దేవుడు నీకు భార్యనిచ్చింది అందుకు కాదు.
And that's not the reason why we say there must be two elders in a church. The two elders are what brings balance. It's like two legs.
సంఘంలో కనీసం ఇద్దరు సంఘ పెద్దలు ఉండాలని మనం చెప్పేది అందుకోసం కాదు. ఎందుకంటే ఒక రెండు కాళ్ల వలె సమతుల్యత ఉండాలని.
If you ever think your wife is not needed, try standing on one leg
నీ భార్య నీకు అవసరం లేదు అని నీకు అనిపిస్తున్నట్లయితే నువ్వు ఒక్క కాలు మీద నిలబడి చూడు.
and see how long you can stand, just in case you have some doubt about it.
నువ్వు ఎంత టైము ఆ విధంగా నిలబడగలవో చూడు, ఒకవేళ నీకు సందేహం ఉంటే.
That's the other leg. Maybe the right leg is more important, like the right hand, but you need the other leg
ఆమె ఇంకొక కాలు వంటిది. బహుశా కుడి కాలు కానీ కుడి చేయి కానీ ప్రాముఖ్యమైన అయి ఉండొచ్చు, కానీ మరొక చెయ్యి కాలు వంటిది.
to stand on. It's what gives you greater stability in your life.
ఆ విధంగా నువ్వు నిలబడొచ్చు, నీ జీవితంలో సమతుల్యత లభిస్తుంది, స్థిరత్వం లభిస్తుంది.
And your wife has been given to you to give you stability in your married life.
నీ వివాహ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకుని రావటానికి నీ భార్య నీకు ఇవ్వబడింది.
Appreciate her and value her.
ఆమెను అభినందించు, ఆమెకి విలువివ్వు.
Sometimes it may be the wife who needs to value her husband, who she thinks is dumb.
కొన్నిసార్లు భార్య కూడా భర్తకి విలువ ఇవ్వాలి. ఏమనుకుంటుందంటే నా భర్తకి ఏమి తెలియదని అనుకుంటున్నాము.
Stability comes when both fulfill their part, you know, like two hands, two eyes, two ears, two legs.
స్థిరత్వం అనేది ఎప్పుడు దొరుకుతుంది అంటే ఇద్దరూ కూడా వారి పాత్రను వాళ్ళు పోషిస్తున్నప్పుడు. రెండు కాళ్ల వలె, రెండు కళ్ళు వలె, రెండు చేతుల వలె, రెండు చెవుల వలె.
It's stability. It's there's a you have three-dimensional vision because you've got two eyes. You try to,
ఆ విధంగానే స్థిరత్వం అనేది లభిస్తుంది. ఎందుకంటే రెండు కళ్ళు ఉన్నప్పుడే త్రీ డైమెన్షనల్లో మనం చూడగలం.
uh, with one eye, what you have is two-dimensional vision. Three-dimensional vision comes because you got two eyes which are not in the same point, but slightly apart, like these three-dimensional cameras.
ఒక కన్ను మాత్రమే ఉంటే కేవలం రెండు డైమెన్షన్లోనే నువ్వు చూడగలవు. కానీ రెండు కళ్ళు ఉన్నప్పుడు మనకి త్రీ డైమెన్షన్లో మనం చూడగలం. ఈ త్రీ డైమెన్షనల్ కెమెరాల వలె
They have two lenses slightly apart like the eyes. That's how you get a three-dimensional picture.
ఆ త్రీ డైమెన్షనల్ కెమెరాల్లో మనం చూసినట్లయితే రెండు లెన్స్ కొంచెం దూరంగా ఉంటాయి మన కళ్ళు ఉన్నట్లుగా. అందుకే మనకి త్రీ డైమెన్షనల్ పిక్చర్ అనేది వస్తుంది.
So there's a dimension of understanding of a situation
కాబట్టి ఒక పరిస్థితిని అర్థం చేసుకోవటానికి రకరకాల కోణాలు ఉంటాయి.
that can come only if you are willing to accept a wife who looks at it from a slightly different position than yours.
నువ్వు చూసేదానికంటే కూడా వేరుగా ఇంకొక వైపు చూస్తున్నా నీ భార్య ఇచ్చే సలహా నువ్వు తీసుకున్నప్పుడే అది నీకు దొరుకుతుంది.
Like the two eyes, a little separated.
రెండు కళ్ళు కొంచెం దూరంగా ఉన్నట్లుగా,
If the both eyes were right next to each other, you wouldn't have three-dimensional vision.
రెండు కళ్ళు కూడా ఒకే పాయింట్ దగ్గర ఉన్నట్లయితే నీకు త్రీ డైమెన్షన్స్లో ఏమి కనపడదు.
These are little parables in nature.
ప్రకృతిలో మనకు కనపడే ఉపమానాలు ఇవి.
God's given you a wife to be a helper, and she sees things slightly different from you, but your aim is the same,
దేవుడు నీకు సహాయకురాలుగా ఉండటానికి నీకు భార్యనిచ్చాడు. ఇంకొక దృక్కోణంలో ఆమె చూస్తుంది, కానీ ఇద్దరి యొక్క గమ్యం మాత్రం ఒకటే,
to glorify God.
దేవుణ్ణి మహింపరచటం.
Accept her help
తన సహాయాన్ని తీసుకో,
in the way you run your finances. Run your finances, sure,
నీ ఆర్థిక లావాదేవీలు నువ్వే నడుపు, కానీ సహాయం తీసుకో,
but accept her advice and don't despise it.
తానిచ్చే సలహాలను తీసుకో, దాన్ని తిరస్కరించొద్దు.
That'll build your marriage, not only in a matter of money, but in every other area.
ఆ విధంగా నీ వివాహం కట్టబడుతుంది, కేవలం ఆర్థిక సంబంధమైన విషయాల్లో కాదు, కానీ అన్ని విషయాల్లో కూడా.
In particularly once you have children, you really need her advice.
ముఖ్యంగా పిల్లలు కలిగిన తర్వాత నిజంగా తన సలహాలు ఎంతో అవసరం.
I'll tell you some areas when it comes to children, she may know better than you.
పిల్లల విషయానికి వచ్చేసరికి కొన్ని విషయాల్లో నీకంటే కూడా తనకే ఎక్కువ తెలుస్తుంది.
Any father will tell you this. I can certainly say this.
ఏ తండ్రి అని చెప్పగలడు, నేను కూడా చెప్పగలను.
You have a little baby crying her, his or her lungs out, and the poor father doesn't have a clue
ఒక చిన్న బిడ్డ ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నట్లయితే ఆ తండ్రికి ఏమీ తెలియదు ఏం చేయాలో కూడా.
what's the reason. The mother picks it up immediately, knows the reason.
దానికి కారణం ఏంటో తల్లికి తెలిసి వెంటనే తీసుకుంటుంది.
Is it because she's cleverer? No.
ఆమె నీకంటే ఎక్కువ తెలివితేటలు ఆమెకు ఉన్నాయనా? కాదు.
There's a little instinct there in a mother that tells her what exactly is the problem with the child when the father is absolutely clueless.
కాబట్టి ఒక చిన్న బిడ్డ ఏడుస్తూ ఉన్నప్పుడు ఏమి జరుగుతుందో, తండ్రికి అసలు ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు తల్లికి అది అర్థమవుతుంది. ఎందుకంటే వారి యొక్క స్వభావంలో అది ఉంటుంది.
And the father may be a brilliant scientist or whatever it is, but he's clueless when it comes to the child.
తండ్రి ఏదో గొప్ప సైంటిస్ట్ అయి ఉండొచ్చు, కానీ ఒక చిన్న బిడ్డ ఏడుస్తున్నప్పుడు ఏం చేయాలో తెలియదు తనకి.
See, that, that's just an example of how God, we need one another. It's not just in the ordinary things like that.
కాబట్టి మనం ఒకరికొకరు ఎంత అవసరమో తెలియజేయటానికి దేవుడు వీటన్నిటిని పెట్టాడు. కేవలం వీటి విషయంలోనే కాదు,
In many other areas, you know, another viewpoint. So value your wife's input in the matter of money matters or every other matter.
కాబట్టి అనేక ఇతర విషయాల్లో కూడా వేరే వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారో మనకు తెలియాలి. కాబట్టి డబ్బు విషయంలోనూ అనేక విషయాల్లో నీ భార్య యొక్క సలహాలు తీసుకోవాలి.
Don't think you're so smart that you can take every decision in life.
నువ్వెంతో తెలివితేటలు గలవాడు కాబట్టి జీవితంలో ప్రతి నిర్ణయం నువ్వే తీసుకోవచ్చని నువ్వు అనుకోవద్దు.
Because I'll tell you this, you may not, you may think like that when you're, you know, you know children or children are small.
మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు లేకపోతే మీకు అసలు పిల్లలు లేనప్పుడు నువ్వు తీసుకోవచ్చు. కానీ అలా
But if you grow up like that and uh, think that you can bring up your children best without your wife's advice,
నీ భార్య సలహా తీసుకోకుండా నీ పిల్లల్ని నువ్వేదో బాగా పెంచొచ్చని నువ్వు అనుకున్నట్లయితే
I can prophesy your children will go astray.
నేను ప్రవచిస్తున్నాను, మీ పిల్లలు దారి తొలగిపోతారు.
Believe it or not, they will.
మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, కానీ జరుగుతుంది.
Because you ran your home like a single Pentecostal pastor.
ఎందుకంటే మీ ఇంటిని మీరు పెంటికోస్టల్ పాస్టర్ వలె నువ్వు ఒక్కడవే నడిపించావు.
That's not the way to run a home.
ఒక ఇంటిని నడిపించే విధానం అది కాదు.
There's a dual eldership in the home.
ఇంటిలో ఇద్దరు పెద్దల వలె ఉంటారు, తల్లి తండ్రి.
Father and mother. Produces the balance.
అదే స్థిరత్వాన్ని తీసుకొని వస్తుంది.
Because none of us can reflect God perfectly to our children.
ఎందుకంటే మనలో ఏ ఒక్కరము దేవుని యొక్క స్వభావాన్ని పిల్లలకి మనము చూపించలేము.
Impossible. The glory of God was seen in Jesus Christ, full of grace and truth.
ఎందుకంటే అది అసాధ్యము. దేవుని యొక్క మహిమ యేసుక్రీస్తు ప్రభువారిలో కనపరచబడింది, కృపా సత్య సంపూర్ణునిగా.
And you must be humble enough to acknowledge, no matter how spiritual you are,
నువ్వెంత ఆత్మ సంబంధమని నువ్వు అనుకున్నా కానీ నిన్ను తగ్గించుకొని సత్యాన్ని నువ్వు అంగీకరించాలి.
no matter how smart you think you are, you cannot reflect the nature of God fully yourself.
నువ్వెంత తెలివితేటలు గలవాడు అయినా కానీ దేవుని యొక్క స్వభావాన్ని నీ ఒక్కడివే సంపూర్ణంగా నీవు ప్రతిఫలింపచేయలేవు.
I acknowledge that from day one when we started our church.
మొదటి రోజు నుండే దాన్ని నేను గుర్తెరిగాను. ఇక్కడ సంఘం ప్రారంభించబడినప్పటి నుంచే
I may think I'm more gifted than my fellow elder, but I cannot reflect the nature of God fully by myself. So God gives me a brother
నా తోటి పెద్ద కంటే కూడా నాకు ఎక్కువ తలాంతులు ఉండుండొచ్చు. అంత మాత్రాన దేవుని యొక్క స్వభావాన్ని నా తోటి పెద్ద లేకుండా నేను చూపించలేను సంపూర్ణంగా.
to fill up the gaps in my personality and my being able to reflect Christ.
కాబట్టి నా వ్యక్తిత్వంలో ఏవైతే ఖాళీలు ఉన్నాయో యేసుక్రీస్తు ప్రభువారి వల్లే నేను ఇతరులకు చూపించే విషయంలో నేను ఒక్కడిని ఆ విధంగా చేయలేను ఇతరులు లేకుండా.
And if I'm humble enough to accept him, not as some second-class brother, but as an equal
నన్ను నేను తగ్గించుకొని ఆయన ఏదో రెండవ తరగతికి సంబంధించిన వ్యక్తిలాగా నేను చూడకుండా నాతో సమానుడు అని నేను తీసుకున్నప్పుడు
who can balance me out, may not have the gifts I have, it doesn't matter.
నాకు సమతుల్యతను తీసుకొని వస్తాడు. నాకున్న తలాంతులు ఆయనకు ఉండకపోవచ్చు.
But he's balancing me out in areas where I'll be terribly imbalanced if I, if he isn't there.
ఆ వ్యక్తి లేకపోతే నా వ్యక్తిత్వంలో ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ విషయంలో నేను ఎంత అసమతుల్యంగా ఉంటాను.
So all it requires on the part of husband or wife is humility.
కాబట్టి భార్యాభర్తల మధ్య ఉండాల్సింది ఏంటంటే మొట్టమొదటిగా దీనత్వము.
The humility to acknowledge that no matter how smart you think you are, you are imbalanced.
దీనత్వం అంటే ఏంటంటే ఇక్కడ నువ్వెంత తెలివితేటలు కలవాడివా నువ్వు అనుకున్నా కానీ నువ్వు ఒక్కడిగా చూసుకున్నట్లయితే నీలో సమతుల్యత లేదు.
However clever you may be, however books on psychology and marriage you have read, you are imbalanced.
నువ్వెంత తెలివితేటలు కలవాడు అయినా, నువ్వు వివాహం గురించి, పిల్లల్ని పెంచడం గురించి ఎన్ని మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు చదివినా కానీ నువ్వు ఒక్కడివే అయితే నీలో సమతుల్యత లేదు.
And you will be imbalanced till the end of your life.
నీ జీవితాంతం నువ్వు అలా అసమతుల్యంగానే ఉంటావు.